manifestation చేసేటప్పుడు చాలామందికి negative thoughts రావడం సహజం. కానీ manifestation చేసుకునే సమయంలో వాటిని మన అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం. కానీ అది చాలామందికి సాధ్యపడట్లేదు. చివరి 3 నెలల్లో చాలామంది దీనికోసం అడిగారు. ఈ అంశంలోకి పూర్తిగా వెళ్లే ముందు ఈ శ్లోకాన్ని వినండి. బంధురాత్మాత్మానస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మానస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడికి తన సొంత కుటుంబ సభ్యులతో యుద్ధం చేయడానికి చాలా కష్టతరంగా అనిపిస్తుంది. కానీ అతను యుద్ధం చేసేది తన కుటుంబానికి వ్యతిరేకంగా కాదు, అధర్మానికి వ్యతిరేకంగా. ఆ విషయం తెలిసినా సరే అతని మనసులో ఏదో తెలియని ఆందోళన. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతని అర్జునుడికి ఉపదేశించినప్పుడు 6వ అధ్యాయంలో ఈ శ్లోకం చెప్పారు. దీనికి అర్థం ఏంటంటే, ఎవరైతే తన మనస్సుని తన ఆధీనంలో ఉంచుకోగలడో అతనికి తానే ఒక మంచి స్నేహితుడవుతాడు. ఎవరైతే తన మనసుని నియంత్రణలో ఉంచుకోడో తనకి తానే శత్రువు అవుతాడు. అంటే అర్థమైందిగా? భగవద్గీతలో చెప్పిన ఈ ఒక్క శ్లోకం మన జీవితంలో చాలా విషయాల్లో మనకు ఉపయోగపడుతుంది. మేనిఫెస్టేషన్లో అయినా, మనం ఏ పని చేసినా, దేనికోసం ఆలోచించినా, ఏ పరిస్థితిలో మనం ఉన్నా మన మనసుని నియంత్రించుకోవడం చాలా అవసరం. కొన్నిసార్లు మన ఆలోచనలే మనకి ధైర్యాన్ని, విజయాన్ని ఇస్తాయి. కొన్నిసార్లు అవే మనకి శత్రువులుగా మారి మనల్ని వెనక్కి నెడుతుంటాయి. అయితే వాటిని మనం మన ఆధీనంలో ఉంచుకోగలిగితే మనం ఏదైనా సాధించవచ్చు. మీ నెగిటివ్ ఆలోచనల్ని దూరం పెట్టడానికి కూడా మీకు అవసరమయ్యేది ఇదే, మీ మనస్సుపై నియంత్రణ. అయితే మీరు అనుకోవచ్చు, నేను ఎంత పాజిటివ్గా ఆలోచించినా మెల్లగా negative thoughts వచ్చేస్తున్నాయి, వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని. మేనిఫెస్టేషన్లోనే కాదు, మన ప్రస్తుత జీవన విధానంలో ఎక్కడైనా ఉపయోగపడే కొన్ని మార్గాలు చెప్తాను. మీకు బాగా పనిచేసే ఏదో ఒక విధానాన్ని మీరు చేయొచ్చు. కావాలంటే అన్నీ ప్రయత్నించవచ్చు. మీ జీవితంలో ఒక కోరిక ఉన్నా, ఎంత పెద్ద కోరికైనా చిన్న కోరికైనా manifestation ద్వారా తీరిపోతుంది. నేను manifestation కోసం అలాగే law of attraction కోసం ఇప్పటికే చాలా వీడియోలు చేశాను. మీరందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు. కామెంట్స్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా వరకు సలహాలు, ప్రశ్నలు అడుగుతున్నారు. నాకు వీలైనంత వరకు అందరికీ సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఒకవేళ ఎవరైనా ఆ వీడియోలు చూడకపోతే చూడండి. manifestation అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఒక గొప్ప సాధనం. అది విదేశాల నుంచి వచ్చిన టెక్నిక్ అని అందరూ అనుకుంటారు. manifestation అనేది సంకల్పం. ఇది పూర్తిగా మన సనాతన ధర్మం నుంచి వచ్చిన సాధనమే. దీని గురించి డీటెయిల్గా ముందు చేసిన వీడియోలో వివరించాను. డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను, చూడండి. manifestation కోసమే కాకుండా చాలా టెక్నిక్స్ అలాగే అఫర్మేషన్స్ కోసం కూడా వీడియోలు చేశాను. ఇంకా భవిష్యత్తులో కూడా అందరికీ ఉపయోగకరమైన వీడియోస్ చేస్తాను. అవి మీకు రావాలంటే మీరు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో యూట్యూబ్లో మరింత మందికి చేరుతుంది. దానివల్ల నేను మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మీరు నన్ను ప్రోత్సహించేవారు అవుతారు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి. అలాగే లైక్ కొట్టిన తర్వాత కామెంట్ సెక్షన్ పైన హైప్ అని ఒక బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేయండి. దానివల్ల కూడా ఈ వీడియో మరింత మందికి చేరుకుంటుంది.
నేను చేసే ప్రతి వీడియో కూడా అందరికీ ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. ఈ మధ్య నేను చేసిన HANUMAN SANKALPAM video కూడా చాలామంది చూసి మొదలుపెట్టారు. చాలా ప్రశ్నలు, సందేహాలు అడుగుతున్నారు. అలాగే చాలామందికి ఉపయోగపడిందని కూడా చెప్పారు. ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరూ చెప్పలేనంత డీటెయిల్గా వీడియో చెప్పడం జరిగింది. ఒకవేళ చూడకపోతే HANUMAN SANKALPAM video కూడా చూడండి, మీకు ఎంతగానో ఉపయోగపడవచ్చు. మీ నెగటివ్ థాట్స్ని దూరం చేసుకోవడానికి నాకు తెలిసినన్ని మార్గాలు చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇందులో మీకు ఏ ఒక్క మార్గం ఉపయోగపడినా నాకు సంతోషమే. నెగటివ్ థాట్స్ని దూరం చేసుకునే ముందు అసలు అవి మనకి ఎందుకు వస్తాయనేది తెలుసుకోవడం కూడా చాలా అవసరం. అప్పుడే వాటిని సులభంగా అరికట్టగలం. మనం పుట్టినప్పటి నుంచి మనకి అన్ని పాజిటివ్ థాట్సే ఉంటాయి. కాకపోతే కాలానుగుణంగా మనం కొత్త కొత్త పరిస్థితులు ఎదుర్కొంటాం, రకరకాల మనుషుల్ని కలుస్తుంటాం. అలా మనం ఎన్నో అనుభూతుల్ని ఆస్వాదిస్తాం, మరెన్నో చేదు అనుభవాల్ని కూడా చూస్తుంటాం. అయితే మనం మన జీవితంలో అనుభవించే ప్రతి పరిస్థితి కూడా మన మెదడుపై చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. మీకు దేనిపైనైనా భయం ఉండవచ్చు, ఏదైనా ఒక చెడు అనుభవం అవ్వచ్చు, మీ చిన్నతనంలో ఎదుర్కొన్న సమస్య అయి ఉండొచ్చు, ఎప్పటికప్పుడు చూస్తున్న ఓటమి అవ్వచ్చు, మీ పైన మీకుండే సందేహం అవ్వచ్చు. ఇవన్నీ మీ బ్రెయిన్పై చాలా ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. మీరు ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా మిమ్మల్ని ఆ పాత అనుభవాలే నెగటివ్ వైపు తీసుకెళ్తాయి. మీ మైండ్ అంటే మీ మనసు రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది చేతన మనసు అంటే కాన్షియస్ మైండ్, రెండవది అవచేతన మనసు అంటే subconcious mind. ఈ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుందంటే మీరు ప్రస్తుతం ఏం పని చేస్తున్నారో దానికోసం మాత్రమే ఆలోచిస్తుంది. మీరు ఒక గేమ్ ఆడుతుంటే ఆ గేమ్ కోసమే ఆలోచిస్తుంది, మీరు ఒక వంట చేస్తుంటే ఆ వంట కోసమే ఆలోచిస్తుంది. కానీ మీ subconcious mind అలా కాదు. అదేం ఆలోచిస్తుందో కూడా మీకు తెలియదు. అది మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్స్పీరియన్స్ చేసిన అన్ని విషయాలపైన ఆలోచిస్తూ ఉంటుంది. దానికి బాగా ప్రభావితం చేసిన విషయాలన్నింటినీ గురించి కూడా గుర్తుపెట్టుకుంటుంది. ఎప్పటికప్పుడు మీ subconcious mind మీ కాన్షియస్ మైండ్కి గుర్తు చేస్తూనే ఉంటుంది. కానీ అదే గుర్తు చేస్తుంది అని మీకు కూడా తెలియదు. అందువల్ల అదే విషయాన్ని అస్తమానం మీరు ఆలోచిస్తూ మీ ప్రస్తుత సమయాన్ని ఓవర్ థింకింగ్లో పాడు చేసుకుంటూ ఉంటారనమాట. ఆఖరికి subconcious mind ఎలా చేస్తుందంటే మీకు మీ విలువే తెలియని విధంగా మీ ఆలోచనలు మార్చేస్తుంది. మీరే మీ జీవితాల్ని మరొకరితో కంపేర్ చేసుకునేలా చేస్తుంది. మీకు ఎదుటివారిని చూడడం వల్ల ఈర్ష్య వస్తుంది, లేదంటే మీరు చేయలేకపోతున్నందుకు నిరాశ చెందుతారు. వీటి నుంచి డైవర్ట్ అవ్వడానికి ఎక్కువ సమయాన్ని సామాజిక మాధ్యమాల్లో గడుపుతూ ఉంటారు. లేదంటే మీ మైండ్ చాలా ఎక్కువ స్ట్రెస్ అవ్వడం వల్ల ఆ స్ట్రెస్ని దూరం చేసుకునే పనులు చేయకుండా ఇంట్లో ఉంటూ నిద్రపోతూ, లేదంటే మీకు అవసరం లేని పనులన్నీ చేస్తూ మీ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. దానివల్ల మీకు మీరే నెగటివ్ థాట్స్లోనికి కూరుకుపోతారు. మీ కోరికల్ని తీర్చుకోవడానికి సరిపడే పూర్తి శక్తి మీకున్నా దాన్ని మీరు వృధా చేస్తూ ఉంటారు. ఇదంతా జరిగేది కేవలం మీ మనస్సుని మీరు ఆధీనంలో ఉంచుకోకపోవడం వల్లనే.
మీ పైన మీకు నియంత్రణ లేకపోవడం వల్లనే. మన హిందుత్వం ప్రకారం మన మనస్సు మూడు గుణాల్ని కలిగి ఉంటుంది: సత్వ, రజస్సు, తమస్సు గుణాలు. మీ మనస్సు సత్వగుణం కలిగినప్పుడు మీ మనస్సు చాలా స్వచ్ఛంగా ఉంటుంది, నిష్కల్మషంగా ఉంటుంది. మీకు ఏం కావాలో ఏం చేయాలో అనే క్లారిటీ కూడా ఉంటుంది. రజస్సు ఉన్నప్పుడు మీకు చాలా ఎక్కువ కోరికలు ఉంటాయి, ఉన్నదాంతో సంతృప్తి చెందలేరు. అలాగే మీ శరీరానికి కానీ మనసుకు కానీ విశ్రాంతి లేకుండా ఉంటుంది. కానీ ఇది మీ ఎదుగుదల కోసమే ఆలోచిస్తుంది. చివరిది తమస్సు. మీ మనస్సులో తమస్సు ఉన్నప్పుడు మీకు ప్రతి విషయం పైన భయం పుడుతుంది లేదా బద్ధకం మొదలవుతుంది. మీకు ఏ పని చేయడానికి మీ శరీరం సహకరించదు అని మీరు అనుకుంటారు. కానీ మీ శరీరానికి శక్తి ఉంటుంది. దాన్ని మీరు మీ మనస్సుతో అదుపు చేసుకొని పని చేయరు. ఎటు చూసినా ఏం చేసినా గెలుపు కనబడదు, ఓటమి మాత్రమే కనిపిస్తుంది. కానీ దానికి సరిపడే కృషి మీరు చేయలేరు. ఈ తమస్సు అనే గుణం మీ మైండ్లో మొదలైనప్పుడు మీకు negative thoughts వస్తాయి. వాటిని కంట్రోల్ చేయాలంటే ముందు మీరు మీ మనసుని కంట్రోల్ చేసుకోవాలి. అది చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అవన్నీ ఈ వీడియోలో చెప్తాను. ఇప్పటివరకు చాలామంది నన్ను అడుగుతున్నారు negative thoughts పోవాలంటే ఎలా అని. కానీ నిజానికి negative thoughts అనేవి మనం ఏం చేసినా పోగొట్టుకోలేం. law of attraction ప్రకారం మనం దేనిపైనైతే దృష్టి పెడతామో అదే మన మనసులో చేరుతుంది, అదే పూర్తిగా విస్తరిస్తుంది. మనం నెగటివ్ పైన ఫోకస్ చేస్తే మన మైండ్ అంతా నెగటివ్గా మారిపోతుంది. మనం పాజిటివ్ పైన ఫోకస్ చేస్తే మన మైండ్లో పాజిటివే పెరుగుతుంది. అంతేకాని negative thoughts వచ్చాయి కదా అని తీసేయాలంటే తీయలేం. కానీ పాజిటివ్ థాట్స్ని అయితే పెంచుకోవచ్చు. దీనికి చాలా మంచి ఉదాహరణ చీకటి. మనం చీకటిని దూరం చేయలేం, కానీ ఒక దీపాన్ని వెలిగిస్తే ఆ వెలుతురులో చీకటిని దూరం పెట్టచ్చు. ఇది కూడా అంతే. మీరు బటర్ఫ్లై ఎఫెక్ట్ కోసం వినే ఉంటారు. ఇక్కడ సీతాకోక చిలుకలు రెక్కలు ఆడిస్తే ఆ రెక్కల నుంచి వచ్చే చిన్న చిన్న వైబ్రేషన్స్ వాటి పక్కనున్న గాలిని తాకడం వల్ల ఆ వైబ్రేషన్స్ కొంచెం కొంచెంగా ఎక్కువగా పెరుగుతాయి. ఆ విధంగా ఆ వైబ్రేషన్స్ దూరంగా ప్రయాణించే కొద్దీ గాలి తరంగాలు ఎక్కువై వేరే దేశంలో సుడిగాలులు, తుఫాన్లు వస్తాయి. అదేవిధంగా మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉండే ఒక చిన్న చెడు ఆలోచన కూడా మీ కాన్షియస్ మైండ్లోకి చేరి పదే పదే ఆలోచించడం వల్ల మీ మైండ్ అంతా నెగిటివ్గా మారి పెద్ద సమస్యగా తయారవుతుంది. మీ మైండ్లోకి చెడు ఆలోచన వచ్చినప్పుడు దానికోసమే ఆలోచించకుండా మరిన్ని మంచి ఆలోచనలు కోరి కల్పించుకోవడం చాలా అవసరం. ఈ విధంగా మీరు negativity ని తీసేయలేకపోయినా పాజిటివిటీని పెంచుకోవచ్చు. మీ మనసులో negativity ని పోగొట్టలేకపోయినా పాజిటివిటీని పెంచే మార్గాలు చాలానే ఉన్నాయి. అయితే సనాతన ధర్మం, manifestation, అలాగే ఆధునిక పద్ధతుల్లో, యోగా ప్రక్రియల్లో, అలాగే కొన్ని జీవన విధాన మార్పుల వల్ల కూడా మనం పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు. వీటన్నిటిలో మొదటిది సాత్విక ఆహారం తీసుకోవడం.
ముఖ్యంగా శాకాహారం తీసుకోవడం వల్ల మన మనస్సు ఆలోచించే విధానం మారిపోతుంది. మాంసాహారం కోసం మీరు ఒక జీవిని చంపినప్పుడు ఆ జీవి భయాందోళనలకి గురవుతుంది. ఆ సమయంలో దాని శరీరంలో నెగటివ్ ఎనర్జీస్ అన్ని అందులోనే స్తంభించిపోతాయి. ఆ జంతువుని మీరు తినడం వల్ల ఆ నెగటివ్ ఎనర్జీ అంతా మీ శరీరాన్ని, మనసుని ప్రభావితం చేస్తుంది. మాంసాహారాన్ని తీసుకోవడం వల్ల మీ మనస్సు బాగా మొద్దుబారిపోతుంది. ఈ అలవాటు మార్చుకొని శాకాహారం తీసుకోవడం వల్ల నెగటివ్ ఆలోచనల్ని దూరం చేయడానికి సహాయపడుతుంది. అలాగే మరో మార్గం జపం. మీరు నచ్చిన దేవుడి పేరుని కానీ లేదా మంత్రాన్ని పదే పదే బయటకు చదవడం లేదా జపించడం వలన మీరు ఎంతో పాజిటివ్ ఎనర్జీని పొందవచ్చు. ఉదాహరణకి మీకు భయం వేసినప్పుడు ఓం శ్రీ హనుమతే నమః అని, ఓడిపోతున్నారు అనిపించేటప్పుడు ప్రతిసారి ఓం నమః శివాయ అని, ఏదైనా ప్రమాదంలో ఉన్నారన్నప్పుడు ఓం నమో మృత్యుంజయాయ నమః అని, ఏదైనా ఒక కొత్త పని మొదలుపెట్టినప్పుడు ఓం గం గణపతియే నమః అని, ఇలా మంత్రాలు జపించడం వలన ఆ మంత్రాల నుండి వచ్చే వైబ్రేషన్స్ మీ మైండ్లో చాలా పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి. తరువాత ధ్యానం అంటే మెడిటేషన్. మెడిటేషన్ చేయడం వల్ల మీకు చాలా వరకు ప్రశాంతత లభిస్తుంది. మౌనంగా ఒకే చోట కూర్చొని మీ శ్వాస పైన దృష్టి పెట్టడం వలన, లేదంటే మీకు నచ్చిన దేవుడి పైన పూర్తి దృష్టి పెట్టడం వలన మీకున్న ఆలోచనల నుంచి మిమ్మల్ని మీరు దూరం పెట్టొచ్చు. ఇలా ప్రతిరోజు పొద్దున్నే కనీసం 20 నుంచి 30 నిమిషాలు ధ్యానం చేయడం వల్ల మీరు చాలా మార్పుల్ని చూస్తారు. తరువాత సత్సంగం అంటే నలుగురితో కలిసి ఉండటం. సత్సంగం వలన అంటే ఒక మంచి స్నేహితుడు అనుకోండి, మీరు ఎవరితో ఎక్కువ కాలం ఉంటే మీరు వారిలా మారే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీకు బాగా పాజిటివ్గా ఉంటారనిపించే వ్యక్తులతో లేదా ఆధ్యాత్మికంగా ఉన్న వ్యక్తులతో ఎక్కువ సమయం గడిపితే మీకు చాలా పాజిటివిటీ వస్తుంది. భగవద్గీతలో అదే చెప్తారు, సంగత్ సంజాయతే కామ అని. అంటే మీరు ఎవరితో ఉంటారో వారిలా మారుతారు అని అర్థం. తరువాత సేవ. ఎటువంటి లాభం ఆశించకుండా ఎదుటివారికి సహాయం చేయడం వల్ల మీ ఈర్ష్య అసూయలు మీ మనసు నుంచి దూరం అవుతాయి. లేని వారికి దానాలు చేయడం, అనాథ పిల్లలకు చదివించడం లాంటివి చేస్తే అది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అది మీలో ఎంతో పాజిటివిటీని పెంచుతుంది. తరువాత పుస్తక పఠనం. ఎక్కువగా పుస్తకాలు లేదా గ్రంథాలు చదవడం వల్ల మీరు చాలా పాజిటివిటీని పెంచుకోవచ్చు. మన ఏవ మనుష్యానం కారణం బంధ మోక్షయ అంటారు. అంటే ఏ పని చేయకుండా ఖాళీగా ఉండే మనసు బానిసత్వానికి లేదా విముక్తికి దారితీస్తుంది అంటారు. అందువల్ల ఎప్పుడు మీ మనసుని ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక పనిపైన ఏకాగ్రత ఉంచడం మంచిది. అలాంటి పనుల్లో పుస్తక పఠనం అనేది చాలా మంచి పని. పుస్తక పఠనం మీకు ఎంతో పాజిటివిటీని ఇస్తుంది. తరువాత తులసి మొక్కని పూజించడం. తులసి మొక్కను పూజించడం వల్ల మనకి తేజస్సు పెరుగుతుంది. ప్రతిరోజు కనీసం ఒక్క తులసి దళమైనా తినడం వల్ల మన శరీరంలోని ఎలాంటి అనారోగ్యం ప్రవేశించకుండా ఆపుతుంది. అది కూడా మీకు ఎంతో పాజిటివిటీని ఇస్తుంది. మీరు రుద్రాక్షల గురించి వినే ఉంటారు. రుద్రాక్ష మాల ధరించడం వలన కూడా మీ మనస్సు చాలా పాజిటివ్గా మారుతుంది. రుద్రాక్ష ధరించేవారు సాత్విక జీవనానికి అలవాటు పడాల్సి ఉంటుంది. రుద్రాక్ష ధారణ నియమాలు పాటించాల్సి ఉంటుంది. అందువల్ల అది మీలో ఆధ్యాత్మికంగా ఎంతో శక్తిని ఇస్తుంది. ఇలా మన సనాతన ధర్మంలో నెగటివ్ ఎనర్జీని పోగొట్టే చాలా మార్గాలే ఉన్నాయి.
వీడియో వ్యవధి దృష్టిలో పెట్టుకొని కొన్ని చెప్పడం జరిగింది. ఇంకా మన సనాతన మార్గాలు కావాలంటే కామెంట్స్లో తెలపండి, మరో వీడియో కావాలన్నా కూడా ప్రయత్నిస్తాను. manifestation లేదా law of attraction ప్రకారంగా కూడా negativity ని దూరం పెట్టడానికి చాలా మార్గాలు ఉన్నాయి. దీనివల్ల మనం ఏదైనా పాజిటివ్గా మేనిఫెస్ట్ చేసుకొని నెగటివ్ ఆలోచనలు దూరం పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇంతకు ముందు నేను చేసిన వాటర్ manifestation టెక్నిక్ మీరు చూసే ఉండొచ్చు. అందులో చెప్పినట్టు మీకేమైనా negative thoughts వస్తే ఒక గ్లాస్ వాటర్కి చెప్పుకొని వాటిని బయట పారేయచ్చు. మరో గ్లాస్ నీటికి పాజిటివ్ మాటలు చెప్పి అవి తాగడం వల్ల నీకు negative thoughts దూరమయ్యి పాజిటివ్ థాట్స్ పెరుగుతాయి. ఇదంతా వాటర్ manifestation వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను. చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. లేదంటే ప్రతిరోజు 369 manifestation చేయడం వల్ల కూడా ఇదే జరుగుతుంది. కాకపోతే నెగటివ్ థాట్స్ని తీసేయం, కానీ నెగటివ్ థాట్స్ని పాజిటివ్ థాట్స్తో రీప్లేస్ చేస్తాం. దీనికోసం కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది, చూడండి. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్లో హవాయియన్ ప్రేయర్ విధానం ఒకటి ఉంటుంది. మనం manifestation చేసే సమయంలో మన subconcious mind ద్వారా ఏదో ఒక నెగటివ్ థాట్ మనకి వస్తుంది. ఆ సమయంలో మీ పాజిటివ్ manifestation కంటే చెడు ఆలోచనలు మీ మైండ్ అంతా నిండిపోతాయి. ఇది manifestation అలవాటు లేని అందరికీ చాలా సర్వసాధారణం. మనం ఏదైనా కోరుకున్నప్పుడు అది జరుగుతుందో లేదో అని, జరగకపోతే ఏం చేయాలి అని నెగటివ్ ఆలోచనలు వస్తుంటాయి. అప్పుడు వెంటనే హపోనోపోనో అని universe తో చెప్పుకోవాలి. హపోనోపోనో అంటే అర్థం ఏంటంటే I'm sorry, నన్ను క్షమించు అని అర్థం. ఇలా చెప్పడం వలన మీరు నెగటివ్గా ఆలోచించినందుకు universe కి క్షమాపణ కోరుకొని తరువాత మీ కోరికని పాజిటివ్గా చెప్పుకుంటారు. దీనివల్ల మీ subconcious mind కి మీరు పదే పదే ఆ నెగటివ్ ఆలోచనల్ని రాకుండా ఆపొచ్చు. అలాగే ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చినా మీకు వెంటనే హోపోనోపోనో అనే పదం గుర్తొస్తుంది కాబట్టి వెంటనే universe కి మీ క్షమాపణ తెలుపుకోవచ్చు. ఇలా కూడా మీ మేనిఫెస్టేషన్లో నెగటివ్ థాట్స్ని తగ్గించడానికి వీలవుతుంది. హోపోనోపోనో అని హవాయియన్ లాంగ్వేజ్లోనే కాకుండా మీరు తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా విశ్వానికి క్షమాపణలు చెప్పుకోవచ్చు. నన్ను క్షమించినందుకు విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పుకోండి. లేదా I'm sorry and thank you for forgiving me universe అని ఇంగ్లీష్లో చెప్పుకోవచ్చు. మీరు మీకు ఏది సులభంగా అనిపిస్తే అది కామెంట్స్లో ఒకసారి రాయండి. ఒకవేళ అందులో మీకు ఏమైనా తప్పులు ఉంటే నేను సరి చేస్తాను. అలాగే మేనిఫెస్టేషన్లో విజువలైజేషన్ టెక్నిక్ ద్వారా కూడా మీరు నెగటివ్ ఎనర్జీని దూరం చేయొచ్చు. ఒకసారి మీ రెండు కళ్ళు మూసుకొని మీకు negativity ఇచ్చే ఒక మనిషిని కానీ, వస్తువుని కానీ, సందర్భాన్ని కానీ ఊహించుకోండి. ఆ negativity ఇచ్చేది ఏదైనా దానికి మీకు కలిపి ఒక తాడు లేదా దారం కట్టేసి ఉన్నట్టు మీరు విజువలైజ్ చేసుకోవాలి. నాకు అవసరం లేని ఈ ఆలోచనల్ని, ఈ బంధాల్ని నేను వదిలేస్తున్నానని మీరు మీకే చెప్పుకొని మీ చేతిలో ఒక బంగారు కత్తిని ఊహించుకొని మీకు కనిపిస్తున్న తాళ్ళని లేదా దారాలని అన్నిటితో ఖండించండి, అంటే కోసేయండి. ఇలా మీకు నెగటివ్ ఆలోచనలు వచ్చే ప్రతిసారి చేయడం వలన కూడా నెగటివ్ ఆలోచనల నుంచి చాలా ఊరట లభిస్తుంది. అలాగే మిర్రర్ టెక్నిక్ ఉంటుంది.
ప్రతిరోజు మీరు అద్దంలో మిమ్మల్ని మీరు కళ్ళల్లోకి సూటిగా చూసుకొని ఇలా చెప్పుకోవచ్చు, నీకు నువ్వు చాలు, నువ్వు అనుకున్నది ఏదైనా సాధించగలవు అని మీ ప్రతిబింబానికి ప్రశంసించుకోండి. దీనివల్ల మీకు మీపైన ఉండే సెల్ఫ్ డౌట్స్ పోయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీపై మీకుండే సందేహాలన్నీ తీరుస్తుంది. మీరు ఏదైనా సాధించగలరు అనే నమ్మకాన్ని మీకు మరింత బలంగా పెంచుతుంది. అలాగే ప్రతిరోజు ప్రాణాయామం చేయడం వల్ల కూడా negativity ని పోగొట్టవచ్చు. అలాగే ఉప్పుకి అంటే సాల్ట్కి నెగటివ్ ఎనర్జీని దూరం చేసే శక్తి ఉంటుంది. అందువల్ల మీరు చల్లని నీటిలో రాక్ సాల్ట్ కలిపి స్నానం చేయవచ్చు, లేదా సముద్ర స్నానం చేయడం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. ఏదైనా నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్కి స్టాప్ అని మీరే చెప్పుకొని ఏదైనా పాజిటివ్ కోసం ఆలోచించండి. దానివల్ల కూడా నెగటివ్ ఆలోచనలు పెరగకుండా ఉంటాయి. ఇంట్లో నెయ్యి దీపం వెలిగించడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీస్ని దూరం పెట్టొచ్చు. ఉపవాసం చేయడం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. అందుకే మనం పూజలు చేసేటప్పుడు ఉపవాసాలు చేయమంటారు. మనలో ఎలాంటి దోషాలున్నా నెగటివ్ ఆలోచనలున్నా దూరం అవుతాయని. ఉపవాసం అంటే భోజనం ఒకటే తగ్గించమని కాదు, మీరు మాట్లాడే మాటలు తగ్గించాలి. ఎక్కువ మంది జనం ఉన్న చోటకి వెళ్లకుండా ఉండాలి. ప్రస్తుత కాలంలో ఫోన్లు, టీవీలు కూడా చూడడం మానేయాలి. వీటి వల్ల కూడా మీరు భౌతికంగా, మానసికంగా చాలా పాజిటివ్గా మారుతారు. నెగటివ్ ఆలోచనలు కూడా దూరం అవుతాయి. అలాగే మీ ఇంట్లో లేదా మీరు ఎక్కువ సమయం గడిపే స్థలాల్లో శ్రీయంత్రాన్ని ఉంచడం వలన కూడా మీ చుట్టూ ఉండే ఎనర్జీ ఫీల్డ్స్ అన్నీ చాలా వరకు శుభ్రమవుతాయి. అందువల్ల నెగటివ్ ఎనర్జీస్ మీకు దూరంగా ఉంటాయి. అలాగే బర్నింగ్ టెక్నిక్, ఇది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడవచ్చు. మీకు ఏదైనా నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఒక పేపర్ పైన రాసి ఆ పేపర్ని మంటల్లో కాల్చేయాలి. మీ ఆలోచన ఏదైతే ఉందో అది బూడిదయ్యే వరకు మీరు చూస్తూ ఉంటారు. దానివల్ల మీకు సైకలాజికల్గా negative thoughts చాలా వరకు దూరం అవుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే నెగటివ్ ఎనర్జీస్ని, నెగటివ్ ఆలోచనల్ని దూరం చేయడానికి చాలానే టెక్నిక్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు నేను చెప్పినవి ప్రయత్నించి చూడండి. మీకు ఏ టెక్నిక్ బాగా పనిచేస్తుందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి, వాటి కోసం వీడియో కావాలన్నా సరే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే అక్కడ వచ్చే హై బటన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అది నన్ను మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఎంతగానో ప్రోత్సహిస్తుంది. ఈ టాపిక్లో కానీ మరి ఏదైనా టాపిక్లో కానీ సందేహాలున్నా ప్రశ్నలున్నా అడగండి. నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you universe.